Hello guys, welcome to the best YouTube channel in this world. అలా మనం అమెజాన్ ఫారెస్ట్ వచ్చేసినాం చూడరి. ఖాళీ మొత్తం టైంపాస్కి టైంపాస్కి అమెజాన్ ఫారెస్ట్ వచ్చేసినాం. మీ ఎంటర్టైన్మెంట్ కోసం ఏమైనా చేస్తా గైస్ నేను, కానీ మీరు మాత్రం సబ్స్క్రైబే చేయరు. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోరి. అందుకే ఇగో ఈ చెట్లు బిట్లు అనిపిస్తున్నాయి ఖాళీ. మీరు సబ్స్క్రైబ్ లైక్ కొట్టిరు అనుకోరి, పక్కకెళ్ళి సింహం పోతుంది. అగో అదే ఏదో ఉందాడ చూడుర్రి. మీరు లైక్ కొట్టిరని ర్యాబిటో స్క్విరిలో ఏందో అది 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 కనిపించింది. మీరు సబ్స్క్రైబ్ కొట్టిరు అనుకోని నాలుగు ఇంకొక సింహం కనిపించేస్తుంది. నేను చెప్పినా కదా మీరు సబ్స్క్రైబ్ చేస్తే సింహం వస్తుందని, వచ్చేసింది చూడు. ఏ టామీ, ఇంటికి పో, టైం అవుతలే నీకు, జల్దీ ఇంటికి పో, మమ్మీ పిలుస్తుంది. గైస్ ఇంకొక జత బట్టలు ఉంటే ఈడ స్విమ్మింగ్ స్టార్ట్ చేసి కొడితే రప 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 ఆ దాకా కొడుతుండే డైరెక్ట్ మొత్తం, అసలు ఒక్క స్టాప్ బి లేకుండా కొట్టేస్తుండే తెలుసా. కానీ ఇంకొక జత బట్టలు లేవు, లేకుంటే మిస్ అయిపోయారు మీరు. మంచి వరల్డ్ ఛాంపియన్ నేను స్విమ్మింగ్లో. అమ్మ బ్రిడ్జ్ కూడా కట్టిరు అమెజాన్ ఫారెస్ట్లో. అసలు ఇవన్నీ ఉండవు అమెజాన్ ఫారెస్ట్లో. నేను వస్తున్నా అని తెలిసి కట్టిరేమో వీళ్ళు, మళ్ళీ ఏందో ఏమో రాసిరు ఇవన్నీ. Subscribe to my channel. A Tommy good boy కదా నడు. కానీ నా ఛానల్ని బెస్ట్ ఛానల్ ఎందుకన్నా తెలుసా? Three hundred subscribers, minimum twenty views per video. ఎవ్వరికి వస్తున్నాయి, ఎవ్వరికి వస్తున్నాయి, ఎవ్వరికి వస్తలేవు, నాకు వస్తున్నాయి. నా అంత గ్రేట్ యూట్యూబరే లేడు వరల్డ్లో. అట్లుంటుంది మనతో. లోపలికి పోతా ఉంటే భయం అవుతుంది నాకు, ఎట్లనో ఉంది ఇది మొత్తం. చుట్టుపక్కల మొత్తం చెట్లు కొండలు ఇవే ఉన్నాయి. ఆ వ్యూ పిచ్చివాడే చూడండి గైస్, వ్యూ ఎట్లుంది. మా ఇంటి మీదకి వెళ్ళి దీనికన్నా మంచిగా ఉంటుంది వ్యూ, కానీ పర్లేదు ఇక మీకు చూపించాల్సి వస్తుంది, మీకోసం వచ్చిన. గైస్ దారి తప్పిపోయినా గైస్, అసలు నేను ఎట్టుకెళ్ళి వచ్చినా ఎట్టుకెళ్ళి పోయినా మొత్తం చెట్లే ఉన్నాయి. ఏడి ఇప్పటిదాకా చూపెట్టినానా మీకు అమెజాన్ లేకని ఆడుంది అది ఆడ. నేను ఈడ దాకా వచ్చేసినా నడుచుకుంటా నేను అసలు ఏమో ఏడిపోతున్నానో ఏమో. అమ్మా పడుతుండే ఆడికి దుంకాలా, కాలు ఇరిగిపోతుందేమో మజాకన్నా.
గైస్ ఇక్కడ చూడు ఎట్లుందో మొత్తం. ఏమైనా అయితే ఏం కాదు, నా యూట్యూబ్ ఛానల్ ఐడి పాస్వర్డ్ మొత్తం నా కమెంట్స్లో పెట్టేస్తే ఎవడైనా లాగిన్ చేసుకొని వీడియోలు పెట్టుకోవచ్చు. చూడండి గైస్, వచ్చేసిన అమెజాన్ లేక్ కాడికి. తప్పిపోతాను అనుకుర్రా నిజంగా. అడవి అడవి మనిషిని నేను, అన్నీ తెలుసు మనకు దారులు. చూడు ఇటు సైడ్ ఇంకొక ఫారెస్ట్, అది అది వేరే దేశం. చూడండి గైస్, అమెజాన్ ఫారెస్ట్లో నా సబ్స్క్రైబర్స్ని కూడా తెచ్చేసిన. నా ఫస్ట్ సబ్స్క్రైబర్ ఈడే, నా సెకండ్ సబ్స్క్రైబర్. గాయస్ మొత్తం నా సబ్స్క్రైబర్సే కనిపిస్తారు అలా.